అలా భోజనం వేసి వేసేస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చిన నాకు ఆకలి వేసేది. ఇప్పుడేమన్నా అట్టేసుకున్నారు రండి. నువ్వు ఇప్పుడు అట్టే అమ్మ చూడండి, అదే అయిపోతుంది. అమ్మ వేయకుండా కూడా నేను వెయ్యడా చెప్పండి.
వేయి వేయి అట్టే. వెయ్యి, ఇంకా వెయ్యి అట్టు, ఇంకా పిండి.
నీళ్ళు వేయాలి. నేను ఎంత బాగా వేసాను. అవి మాడితే వేయాలి.
ఏమెయ్యాలి?
ఇలా తిరిసి వేయాలి.
ఎలాగా?
ఇలా తిరిపేసి ఇలా వేయాలి.
ఓహో, ఎన్ని నిమిషాల్లో కాలుతుంది?
5 నిమిషాలు. అట్టలు ఇది మాడిపోతే మనం ఇలా పెట్టి ఇలా పెట్టడమే.
ఓహో, తిరిగేయాలా? మరి నీకు వచ్చా తిరిగేయడం అట్టు? వచ్చా? నీకు ఎవరమ్మా నేర్పించారు అట్టేయడం? చిన్న, నీకు ఎవరు నేర్పించారు అట్టేయడం చెప్పు.
రాజకుమారి మిస్.
రాజ్కుమారి మిస్ నేర్పించారా? నీకు అన్నీ మీ మిస్సే నేర్పిస్తారా?
అవును. వేస్తాను.
వా చిన్ను.
చూస్తున్న పచ్చడి చేసే ఐటమ్ కావాలి రండి. ఇప్పుడు పచ్చడి చేద్దాం.
చెప్పు, ఏమేమి ఐటమ్స్ అవి? అవి ఏంటేంటో చెప్పు.
పప్పుని ఉప్పు, పచ్చిమిర్చి, చింతపండు అని కలిపి మిక్సీలో వేయాలి. మనం వాటర్ వేసుకోవాలి.
చెప్పు.
ఇప్పుడు నేను మిక్సీ చేస్తున్నాను. ఇంకా పొడి పొడిగా ఉంది కాబట్టి నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు నేను కలుపుతున్నాను. టేస్ట్ చూడండి.
నువ్వు చూడు, బాగుందా? అయిపోయిందా? అయిపోయిందా పచ్చడి చేయడం?
పచ్చడి చేసినట్టే. నేను ఇప్పుడు, హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పచ్చడి చేసి అట్టు వేస్తాను.